పులివెందుల టీడీపీలో వర్గ విభేదాలు బయటపడ్డాయి. రేషన్ డీలర్లకు సంబంధించిన వ్రాత పరీక్ష కేంద్రం వద్ద ఉద్రిక్త వాతావరణం చోటు చేసుకుంది. వేంపల్లికి చెందిన ప్రకాష్ అనే వ్యక్తిని అదే వార్డుకు చెందిన టీడీపీ నేతలు కిడ్నాప్ చేసి చితకబాదారు. ఈ విషయం తెలుసుకున్న ఎమ్మెల్సీ భూమిరెడ్డి రామ్ గోపాల్ రెడ్డి భార్య భూమిరెడ్డి ఉమాదేవి పరీక్షా కేంద్రం వద్ద ధర్నాకు దిగారు. దీంతో పోలీసులు భారీగా మోహరించారు. మాజీ ఎమ్మెల్సీ బీటెక్ రవి జోక్యం చేసుకుని ప్రకాష్ అనే వ్యక్తిని పరీక్షా కేంద్రానికి తీసుకురావాలని కార్యకర్తలకు సూచించారు. ప్రకాష్ రావడంతో భూమిరెడ్డి ఉమాదేవి ధర్నా విరమించారు. పులివెందుల టీడీపీలో వర్గ విభేదాలు బయటపడ్డాయి. రేషన్ డీలర్లకు సంబంధించిన రాత పరీక్ష కేంద్రం వద్ద ఉద్రిక్త వాతావరణం చోటు చేసుకుంది. దీనికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి శ్రీనివాస్ ద్వారా తెలుసుకుందాం. శ్రీనివాస్, టీడీపీకి సంబంధించినటువంటి ఇద్దరు నేతల మధ్య కిడ్నాప్ చేసి కొట్టేంత స్థాయి వరకు వెళ్ళినటువంటి పరిస్థితులు మనం చూస్తున్నాం. అసలు జరిగిందేంటి, డీటెయిల్స్ ఏంటి?
అధికార పట్ల మాత్రం ఏమాత్రం వర్గ విభేదాలు తగ్గడం లేదు. నువ్వా నేనా అన్నట్టు చిన్న కారణం దొరికినప్పటికీ కూడా దాన్ని బూసిగా చూపిస్తూ దాడులు చేసుకునేంత వరకు కూడా ముందుకు పోతున్నారని చెప్పవచ్చు. ఈ క్రమంలో ప్రస్తుతం ఏదైతే కుటుంబ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈ రేషన్ డీలర్ సంబంధించినటువంటి నోటిఫికేషన్ రావడం, అలాగే దానికి సంబంధించినటువంటి రిటర్న్ టెస్ట్ లో వేంపల్లికి చెందినటువంటి 1వ నెంబర్ షాప్ సంబంధించి ప్రకాష్ కూడా దానికి ఎంపికయ్యాడు. ప్రస్తుతం అతను రిటర్న్ టెస్ట్ కు పులివెందుల జరిగే పరీక్ష కేంద్రానికి చేరుకున్నప్పటికీ కూడా ప్రస్తుతం ఏదైతే బీటెక్ రవి అనుచరులు కూడా ప్రస్తుతం వాళ్ళకి మద్దతు తెలపడంతో అదే వార్డుకు చెందినటువంటి కొంతమంది టీడీపీ నాయకులు అతన్ని కిడ్నాప్ చేసి చాలా విచక్షణారహితంగా దాడి చేసినట్టు ప్రస్తుతం తెలుస్తుంది. దీన్ని సమాచారం తెలుసుకున్నటువంటి భూమిరెడ్డి ఎమ్మెల్సీ భూమిరెడ్డి రామ్ గోపాల్ రెడ్డి భార్య కూడా ప్రస్తుతం పరీక్ష కేంద్రానికి చేరుకుని అక్కడ లోపల ఉన్నటువంటి గడి పెట్టుకుని ప్రకాష్ ను ప్రస్తుతం పరీక్ష కేంద్రానికి అనుమతిస్తానని తను కూడా దీక్ష విరమిస్తాను, నిరసన విరమిస్తా అని చెప్పి ప్రస్తుతం అక్కడ నిరసన వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతం పోలీసులు కూడా ఎటువంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా చూస్తున్నప్పటికీ కూడా ప్రస్తుతం ఏదైతే టీడీపీ మాజీ ఎమ్మెల్సీ బీటెక్ రవి అనుచరులు మాత్రం ఈ గత 7 నెలలు కూడా చాలా హద్దుమీరుతున్న అధికారమే అడ్డుగా అక్రమ ఆదాయమే వనరులుగా కూడా ప్రస్తుతం కూటమి ప్రభుత్వానికి చెడ్డపేరు తెచ్చే క్రమం చేస్తుందని చెప్పుకోవచ్చు. ప్రస్తుతం ఇదే సంఘటన కూడా ప్రస్తుతం భూమిరెడ్డి మాజీ ఎమ్మెల్సీ భూమిరెడ్డి రామ్ గోపాల్ రెడ్డి సతీమణి ఉమాదేవి కూడా ప్రస్తుతం నిరసన తెలపడంతో ప్రస్తుతం ఏదైతే కిడ్నాప్ గురైన ప్రకాష్ కూడా ప్రస్తుతం పరీక్ష కేంద్రానికి కూడా హాజరయ్యే ప్రధానంగా పరీక్ష రాసి బయటకు వచ్చి పూర్తి వివరాలు కూడా మీడియా ముఖంగా తెలియజేస్తారు. తనను కొంతమంది బీటెక్ రవి అనుచరులు కూడా తనను కిడ్నాప్ చేసి చాలా విచక్షణారహితంగా దాడి చేశారని చెప్పి ముఖ్యంగా రేషన్ డీలర్ సంబంధించినటువంటి తను వైద్యుల గాల బీటెక్ రవి అనుచరులకి అక్కడ ఉన్నటువంటి వేంపల్లిలో ఉన్నటువంటి రేషన్ డీలర్ షాప్ దక్కించుకునేందుకు పథకం ప్రకారం తనను కిడ్నాప్ చేసి చావుబాదారని చెప్పి కన్నీటి పర్యంతమవుతున్నారు. ప్రస్తుతం గత 2 రోజుల నుంచి చూసుకున్నటువంటి బీటెక్ రవి అనుచరులు కూడా ప్రస్తుతం నిన్న కూడా సాయంత్రం కూడా ఏదైతే kadapa కలెక్టరేట్ లో డిడి మైనింగ్ ఆఫీస్ వద్ద కూడా ఇక్కడ ఉన్నటువంటి టెండర్లు ఇసుక వారికి సంబంధించిన టెండర్ల విషయంలో కూడా చాలా నానా హయంగామం చేశారు. సాక్షాత్తు జిల్లా కలెక్టరేట్ ఆవరణంలోనే బీటెక్ రవి అనుచరులు కూడా తాళం వేసేసి అక్కడ టెండర్ ప్రక్రియ కూడా పూర్తి స్థాయిలో కాకుండా కూడా అధికారులు విధులు నిర్వహిస్తున్నప్పటికీ కూడా వాళ్ళ విధులకు ఆటంకం కలిగిస్తూ పెద్ద ఎత్తున నిన్న పెద్ద ఉధృత చోటు చేసుకుంది. ప్రస్తుతం 2 రోజుల నడుమునే ఓ పక్క kadapa కలెక్టరేట్ ఘటన మరో ముందే, ప్రస్తుతం నేడు పులివెందుల కేంద్రంగా కూడా ప్రస్తుతం మరో ఘటన కూడా ప్రత్యక్షమైంది. దీని పట్ల కూడా ప్రస్తుతం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సూచిస్తున్నట్టు వివరిస్తున్న కొందరు వ్యక్తులు కూడా ప్రస్తుతం అధికారమే అడ్డగా అక్రమ ఆదాయ వనరులుగా సంపాదించుకునేందుకు కూడా చూసుకుంటారని చెప్పి ప్రస్తుతం అధికార పార్టీ చెందినటువంటి టీడీపీ పార్టీలోనే వాపోతున్నారు. ప్రస్తుతం ఈ జిల్లా kadapa జిల్లాలో ఉన్నటువంటి కొంతమంది నేతలు కూడా ప్రస్తుతం అక్రమ ఆదాయ వనరులుగా భావించింది. కొంతమంది రేషన్ షాపుల నుంచి కూడా ఎటువంటి చిన్నది చిన్నది చేసుకు కూడా వదిలిపెట్టకుండా పెద్ద ఎత్తున కూడా అక్రమంగా ఆదాయం వనరులుగా మలుచుకునేందుకు చూస్తున్నారు. ప్రస్తుతం ఏదైతే పులివెందుల కేంద్రంలో చూసుకుంటున్నటువంటి ఈ సంఘటన కూడా ప్రస్తుతం అధిష్టానం దృష్టికి కూడా తీసుకెళ్లేందుకు కూడా టీడీపీ నేతలు యోచిస్తున్నారు.
Right Srinivas, thanks for the update.